భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి, ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అనువారిని, ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవరిని ఆయన లోపలికి రానియలేదు.
ఇక్కడ ఒకటి వాక్యం గమనించండి ప్లీజ్. ఆ చిన్నది చనిపోయినప్పుడు అక్కడ ఏం జరిగింది చదవాలి మళ్ళీ.
ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అనువారిని, ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవరిని ఆయన లోపలికి రానియలేదు.
యేసు ప్రభు ఈ లోకంలో సేవ చేసేటప్పుడు అధికారి బిడ్డ చచ్చిపోతే అందరినీ బయటికి వెళ్ళగొట్టి యాకోబు, పేతురు, యోహాను ముగ్గురిని తీసుకొని పోయిండు.
పేతురు, యోహాను.
పోయి
తల్లిదండ్రులను తప్ప ఎవరిని లోపలికి రానియలేదు.
తల్లిదండ్రులను కూడా ఉంచుకున్నాడు యేసు ప్రభు సేవలో. అయితే
అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచూ రొమ్ము కొట్టుకొనుచుండగా
అందరూ ఆమె నిమిత్తము ఏడ్చుకుంటూ, చనిపోయిన కాడ ఏముంటుందని చెప్పిన రొమ్ము కొట్టుకుని ప్రలాపించి ఏడుస్తారు.
ఏడుపు.
అక్కడ కూడా ఏడ్చింది యేసు ప్రభు కాలంలో.
ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పాను.
ఆయన వారితో ఏడవద్దు. ఇక్కడ మీరు ఇదే గమనించాలి, పాస్టర్స్, రెవరెండ్లు ప్రతి ఒక్కరు. చనిపోయిన దాన్ని యేసుప్రభు ఏం చెప్తాడు?
నిద్రించింది,
నిద్రపోతుంది అని చెప్పిండు. మీరేమంటారు?
చనిపోయింది.
చనిపోయింది అంటారు. అందరూ ఆయన అపహాసించిండు. ఆ కింద మీరు కొట్టి కింద చూస్తే అందరూ యేసుప్రభుని అపహాసిస్తుంది. ఒక రోజు మన సేవ హేళన పాలు అవుతుంది, భయపడొద్దు. నేను మీకు చెప్తున్నా, అగో అన్న వెంకటాద్రి అన్న, నారాయణ వాళ్ళ తల్లి సావడానికి సిద్ధమై చావు కవర్ కూడా పంపిండ్రు. అవునా అన్న?
అవును.
పంపినాక మా కలక్కుండే ఆమె ప్రభునందు చనిపోయింది.
నిద్రించింది.
అయితే కలక్కొచ్చి, అన్నా నువ్వు ప్రార్థన చేయి, నర్సవ్వ ఈ క్షణము ఈ గడియో చనిపోతుంది అని చెప్పి నన్ను పొలంలో ఉన్న అదే బురద బట్టలతో తీసుకుని వెళ్ళిపోయింది. నేను పోయేవారికి నోటి మాట లేదు ఎవరికి, నర్సవ్వ అన్న వాళ్ళ తల్లికి పోయి ప్రార్థన చేసినప్పుడు ఆమె సజీవంగా లేచి, అమ్మా నర్సవ్వ నేను వచ్చినా అంటే, వచ్చినావా బిడ్డ అంటాను. అవునా?
అవును.
నేను ఎందుకు చెప్తున్నా నా దేవుని వాక్యము నేను అట్లా చెప్పను. ఇక్కడ ఆమె బ్రతికి దాదాపు 5-6 ఏళ్ళు బతికింది. అమ్మ కంటే పెద్ద ఏజ్, 5-6 ఏళ్ళు సజీవంగా బతికింది. దేవుని బిడ్డలారా, మీకు ఇవన్నీ చెప్తున్నా. ఇక్కడ జరిగిన వాక్యాన్ని యేసు ప్రభు చనిపోతే నిద్రపోతుంది అంటుండు. మనం ఇప్పుడు అమ్మ నిద్రిస్తున్నది, ఈమె నిద్రపోతున్నది, చనిపోలే.
ఎస్.
నేను మీకు ఒకటి చెప్పనా, దేవుని వాక్యం మర్మాలు తెలుసుకోండి. చనిపోతే దేవుడు వచ్చినప్పుడు అనేక సమాధులు తెరవబడి ఎట్లా లేస్తారు? ఆమె డీప్ స్లీప్, గాఢ నిద్రలో ఉంది.
ఆయన పిలుపు వింటే లేస్తుంది. ఒకవేళ దైవ సేవకులు మంచోళ్ళు అయి ప్రార్థన చేస్తే లేస్తుంది. నేను లేవదని చెప్పను. ఈ అన్న సాక్ష్యం 30 రోజుల నోటి మాట లేని క్యాండిడేట్ను లేపి నడిపించి మాట్లాడించి తీసుకొచ్చిన ఆ రోజు అన్ననే తీసుకుపోయినా. సీనన్న కూడా, దేవుని బిడ్డలారా, నేను మీకు చెప్తున్నా, మాట్లాడుతూ కొద్దిగా చెప్పి ముగిస్తా. నేను మా అమ్మ గురించి నేను చెప్పకపోతే నాకు టేస్ట్ అయిన ఈ రుచి పాదం నాకు దొరకకపోతే నేను ఎట్లా? అందుకే మా అమ్మ కొరకు, మా అమ్మ ఆమె నిద్రపోతుంది, ఆమె నిద్రిస్తుంది. అందుకే మమ్మీ లే మమ్మీ లే మమ్మీ అని పిలుస్తాను నేను. తెలుసా మీకు ఆ విషయం? మీరు అనుకుంటారు అన్న బాగా అనుకుంటా. అక్కడ ఆ చిన్నది నిద్రిస్తున్నది అన్నప్పుడు వాళ్ళు అక్కడ ఏం చేసిండ్రు?
ఆమె చనిపోయెనని వారు ఎరిగి ఆయనను అపహసించిరి.
కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది అనుకుంటలేరా వీళ్ళు అమ్మ చచ్చిపోతే ఈయన మెసేజ్ ఇచ్చేది? లేదు, నేను మా అమ్మ ఆమె ఖచ్చితంగా ఉంటుంది, ఆమె ఖచ్చితంగా ఆమె నేను చూస్తా, నేను పిలుస్తా, నాకు నిరీక్షణ ఉన్నది. ఎంతమందికి నోటి మాటలు లేకపోతే ఇక్కడికి వస్తే లే అంటే లేచిండు, మీకే తెలుసు, ఊరోళ్ళకి తెలుసు, బయట వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. నేను సీక్రెట్గా చెప్పాల్సింది ఏమీ లేదు. అయితే అందరూ యేసు ప్రభును హేళన చేసి అపహసించినప్పుడు ఏం జరిగింది?
అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను.
ఏమొచ్చింది? ప్రాణం తిరిగి వచ్చింది. లేలే అంటే ప్రాణం తిరిగి వస్తుంది. మీకు ఆ విషయాలు తెలియద్దా? మరి నేను చెప్పకపోతే మీకు ఎట్లా తెలుస్తాయి? చచ్చిపోగానే తీసుకుపోయి బొందలు పెడదాం, అయిపోతుంది. తిరిగి వస్తుంది. ఆ చిన్నదాని ప్రాణం తిరిగి వచ్చింది. నా దేవుడా, నా ఇంటికి రా, మా ఇంటికి రా, మా అక్క నేను ఇద్దరమే ఉన్నాం, ప్లీజ్ లార్డ్ రా తొందరగా అనేది నా వేదన. అంతే. నేను మీకు చెప్తున్నా, వాక్యంలో గట్టిగా పెంచింది అమ్మ నన్ను. నన్ను పెంచిన విధానమే ఇది. లోక సంబంధమైన పాప పనులకు నన్ను ఈమె తోలలే, అమ్మ తోలలేదు నన్ను. నన్ను ఒక డిసిప్లిన్, డివోషన్, భక్తి భావాలతో పెంచింది. నా ఎడ్యుకేషన్ హైదరాబాద్ అయిపోయినా నేను ఒక సినిమా చూడలే. నేను ఏ లోక సంబంధంగా నేను వాక్యం మీదనే నా జీవితం కట్టబడ్డది. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ఎందుకు వస్తలేనో చనిపోయినప్పుడు మీకు ఇప్పుడు అర్థమైందా? నాకు ఎవ్వరు పగలేరు, నా ఊళ్ళు ఎవరు పగలేరు, కానీ నాకు ఈ గిఫ్ట్ కావాలి. ఏమన్నాడు యేసు ప్రభు? చనిపోయిన వారిని, అది సేవకులకు ఇచ్చిన వాగ్దానమా ఏంటిది? అదే కదా. మరి ఎందుకు చేయలేకపోతున్నాం?
ఇంద్రే వచ్చిండు కొరసరం నుంచి ఒక 8-9 గంటల రాత్రి మట్టి బుక్కే పిచ్చిదాన్ని పట్టుకొచ్చిండు వీడికి. బాగుపడలేదా ఇంద్రే? ఇవన్నీ జరిగినప్పుడు నేను ఎట్లు పోగలుగుతా? ఇన్ని సజీవ సాక్ష్యాలు చెప్తారు, పొద్దుగాల నాకు ఇక్కడనే ఉంటారు మీరు, అవునా? నేను మీకు చెప్తున్నా, నా గొంతంతా బొంగురు పోతుంది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, రేయి పగలు ఎప్పుడు పడితే అప్పుడే వస్తాను, లేవకుండా నన్ను లేపే ప్రార్థన చేయించుకుంటున్నాను. అయినా నేను ఆయన పరిచర్యలో బతికిన కాబట్టి నా తల్లిని 2019లో నేను ఒకవేళ కాలం చేస్తే వీళ్ళు ఆగమైపోదురు. దేవుడు వాళ్ళ కొరకు బతికిచ్చిండు, అమ్మ కొరకు బతికిచ్చిండు, అక్క కొరకు బతికిచ్చిండు. మీరందరూ మా కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాక్యాన్ని బట్టి చూస్తే ఏం జరిగింది?
ఆమె ప్రాణము తిరిగి వచ్చెను కనుక వెంటనే ఆమె లేచెను.
ఆమె ప్రాణము తిరిగి వచ్చెను. అసలు మీరు చర్చికి వచ్చిన వాళ్ళు ప్రాణం తిరిగి రావాలని చేస్తున్నా? అదే అసలు మనం చేసే దగ్గర పొరపాటు చేస్తున్నాం. తిరిగి రావాలి. ఇప్పుడు ఒక రోగి వస్తాడు, దేవా రోగి బాగుపడాలని చేయాలి. ఇప్పుడు అన్న కొడుకుని మీ బాబుకు ఎంతప్పుడు ఫిట్స్ వచ్చింది చెప్పన్నా?
7 years. 7 years.
7 సంవత్సరాలప్పుడు ఫిట్స్ వచ్చింది. ఇప్పుడు వస్తుందా?
రావట్లేదు ఇప్పుడు.
ప్రార్థన చేసుకుంటే ఫిట్స్ బంద్ అయిపోయింది. ఎందుకు నేను చెప్తాను, సజీవ సాక్ష్యాలు ఏ గుండెని అడిగినా ఉంటాయి, ఎవరిని అడిగినా ఉంటాయి. సజీవ సాక్ష్యాలు ఏ చెల్లెని అడిగినా చెప్తారు. నా ప్రభును సేవలో నేను ఉంటున్నా, నా ప్రభు సేవలో అమ్మ నన్ను పెంచింది, ఇవాళ నన్ను విడిచిపోతుందంటే నా గుండె ఎంత తరక్కపోతుందో నా అమ్మ గురించి నాకు తెలుసు. తల్లి లేని లోటు నాకు దేవా నువ్వు చెయ్యొద్దు, నా అమ్మను మా మధ్యలో ఉంచు, నాతో ఉంచు, అక్కతో ఉంచు అని ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డలారా, ఇంకొకటి చెప్పి నేను ముగిస్తా, షార్ట్గా చెప్తా, షార్ట్గా చెప్పేస్తా. లాజరు చచ్చిపోయి 4 రోజులైంది. యేసు ప్రభు వాళ్ళ కుటుంబాన్ని బాగా ప్రేమించిండు. యోహాను సువార్తలో రాయబడ్డది, మా 11:6 నుంచి 22 వరకు లాజరు గురించి ఉంటుంది. అయితే చనిపోయినప్పుడు అందరూ లాజర్ ఏడి అంటే, అయ్యా అతన్ని పూడ్చిపెట్టి ఇప్పటికి 4 days 4 రోజులు అవుతుంది అన్నాడు. 4 రోజులు అన్నప్పుడు వాసన రాదా బాడీ? వాసన వస్తుందని వాళ్ళ అక్క చెల్లెళ్ళు అంటాను.